హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మరొక వంటకంతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి మా నెల్లూరు స్పెషల్ పప్పుల్స్ అండి. మేము దీన్ని పప్పుల్స్ అంటామండి. మీరేమంటారో నాకు కమెంట్ చేయండి. ఈ పప్పుల్సు వారంలో ఒక మూడు రోజులైనా చేసుకుంటామండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ సమ్మర్ సీజన్లో పెట్టుకుండే వడియాలు ఉప్పు మిరపకాయలతో తింటే పప్పులుసు ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. కమ్మగా మంచి వాసనతోటి చాలా బాగుంటుందండి. ఈ వడియాలు ఉప్పు మిరపకాయలే కాకుండా మన ఇంట్లో ఏ ఫ్రై చే ఫ్రై ఐటమ్స్, చికెన్ ఫ్రై కానీ తాళింపులు కానీ దేంతోనైనా ఈ పప్పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మరీ ఎక్కువగా ఉప్పు చేపతో తింటే ఇంకా అదిరిపోతుందండి టేస్టు కాంబినేషను చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. దీని తయారీ విధానాన్ని చూసేద్దాం. నేనైతే ఒక పెద్ద కప్పు నిండా పెసరపప్పు తీసుకున్నానండి. కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు, కానీ పప్పులుసు పెసరపప్పుతోనే టేస్ట్ బాగుంటుంది. అందుకని పెసరపప్పు తీసుకున్నానండి. ఈ పెసరపప్పుని కొంచెం ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. పప్పులుసు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం దోరగా వేపుకోవాలండి. దోరగా వేగిపోయింది, మంచి వాసన వస్తుందండి. పప్పులుసు ఫ్రై చేస్తేనే మంచి స్మెల్తో గుమాళిస్తుంది వాసన. నేనైతే మట్టి పాత్రలో చేసుకుంటున్నానండి పప్పులుసుని. కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, కానీ పెసరపప్పు తొందరగా ఉడికిపోతుందండి, కుక్కర్లో అవసరం లేదు. అందుకని నేను మట్టి పాత్రలో చేసుకుంటున్నాను. దీనిలో వాటర్ పోసి కడిగి నీళ్లు వంపేసి కొంచెం ఫ్రెష్ వాటర్ పోసుకొని మూత పెట్టేసి ఒక్క పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో కావలసినవి వేసేసుకోవాలి. నాలుగు మీడియం సైజు టమోటాలు వేసుకున్నానండి. నేనైతే పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి కారం కోసం. పెసరపప్పుకి పచ్చిమిరపకాయల కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. కారాన్ని చూసుకొని మిరపకాయలు ఎన్ని కావాలో అన్ని వేసేసుకోవాలండి. కరివేపాకును కూడా పప్పులో తుంపి వేసేసుకున్నాను. పప్పు చారులో కరివేపాకు ఇలా తుంపి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. టమోటాలు కూడా సన్నగా కట్ చేసుకుని వేసేసుకున్నాను. పప్పులుసులో ఇవన్నీ వేసి కట్ చేసి వేసేసుకున్న తర్వాత ఒక స్పూను పసుపు కూడా వేసేసుకొని అన్నీ కలిపి మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. పప్పు తొందరగా ఉడికిపోతుంది, మంచి వాసన వస్తుందండి. చాలా బాగా మంచి స్మెల్తో ముక్కులు అదిరిపోతున్నాయి. పప్పు ఉడికిపోయి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని దింపేసి పక్కన పెట్టేసుకుని దీన్ని మెత్తగా మెదుపుకోవాలండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ముద్దుకవ్వను తీసుకొని దీన్ని ఎనిపేసుకోవాలండి.
చిన్నగా కుండ కదండి, చిన్నగా కదుపుకుంటూ దీన్ని మెత్తగా రుబ్బుకోవాలి, ఎనుపుకోవాలండి. ఇలా మెత్తగా చూపించిన విధంగా దీన్ని వెనిపేసుకున్న తర్వాత ఇందులోకి పులుపు కోసం నేను కొంచెం చింతపండు తీసుకొని వాటర్ పోసుకొని ఈ రసాన్ని ఇందులో పోసేసానండి. చింతపండు పులుసుని పోసేసుకొని కలిపేసుకొని మనకి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు పోసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి మెయిన్ తాళింపండి, అదేనండి తిరగమాత. తిరగమాత కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు సన్నగా కట్ చేసుకున్న సగం ఉల్లిపాయ ఉంది కదండి, ఆ ఉల్లిపాయ వేసేసాను. ఇప్పుడు ఇందులో నేను పది వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చా దంచి వేసేసుకున్నాను. రెండు ఎండుమిర్చి కూడా వేసేసుకున్నానండి పోపులో. ఇప్పుడు ఇందులో మంచి వాసన కోసం పోపులోకి రెండు కరేపాకు రెమ్మలు కట్ చేసుకుని వేసేసుకున్నానండి. కరేపాకు వేస్తేనే పప్పు పప్పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి, మంచి వాసనతోటి. ఇవి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయండి ఉల్లిపాయలు. అలా వస్తేనే తాలింపు బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో టేస్ట్ కోసం కొంచెం ఇంగువ వేసుకున్నానండి. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ తిరగమాతనంతా పప్పులుసులో పోసేసుకున్నాను. పోసేసుకొని కొంచెం దానిలో వాటర్ వేసుకొని పప్పులుసుని ఇందులో పోసి కలిపేసానండి. మనకిప్పుడు పప్పులుసు అంటేనే కొంచెం నీళ్ళు నీళ్ళగా ఉంటుందండి. ఎంత వాటర్ కావాలో అంత పోసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తీసి స్టవ్ మీద పెట్టి కాసేపు మరగబెట్టుకోవాలండి. ఇప్పుడే పులుసు ఉప్పు రుచి చూసుకొని కొంచెం పులుపు తగ్గింది అనిపించిందండి. దీని టేస్ట్ ఇంకా అదిరిపోవడాని కోసం నేను సగం నిమ్మదబ్బని పిండేసుకున్నానండి. ఇప్పుడు పప్పులుసుకి అసలైన రుచి వస్తుందండి నిమ్మకాయ పిండినందువల్ల. ఇలా చేస్తే నిమ్మకాయ వల్ల మనకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉండదండి. పెసరపప్పు గ్యాస్ అంటారు, నిమ్మకాయ పులుసు పిండుకుంటే చాలా బాగుంటుందండి పప్పులుసు. ఇప్పుడు పప్పులుసు రెడీ అయిపోయిందండి. మంచి వాసన వస్తుంది, మరిగిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి నేను ఈ సమ్మర్ సీజన్లో ఇంట్లో పెట్టిన వడియాలు వేయించుకున్నానండి. వడియాలతో పాటు ఉప్పు మిరపకాయలు కూడా వేయించుకున్నాను. వీటి కాంబినేషన్తో పప్పులుసు వేసుకొని వేడివేడి అన్నంలో తింటుంటు ఉంటుందండి. టేస్టు చాలా బాగుంటుందండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటకంతో మీ ముందుకు వస్తానండి. Thanks for watching.